మిత్రులారా, సిపిఎం పార్టీగా డబుల్ బెడ్రూమ్లు అర్హులైన వారికి ఇవ్వాలని నిన్న బతుకమ్మతోటి నిరసన తెలపడం జరిగింది. ఈ రోజు కూడా బతుకమ్మతోటే నిరసన. అంటే ఈ బతుకమ్మ 9 రోజులు ఈ డబుల్ బెడ్రూమ్ల కాడ నిరసన తెలుపుతామని మేము ముందే ప్రకటించాం. అదేవిధంగా ఇక్కడ బతుకమ్మ ఆటపాటలతోటి ఈ డబుల్ బెడ్రూమ్లకు అర్హులైనటువంటి పేదలందరూ కూడా ఇక్కడనే ఆటపాటతో బతుకమ్మను ఆడుతా ఉన్నారు. కానీ అధికారులు ఇప్పటికైనా కూడా దీనికి సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, స్థానిక ఎమ్మెల్యే వీళ్ళందరూ కూడా దీన్ని గమనించి ఇప్పటికైనా ఈ అర్హులైన పేదలకు ఇండ్లు ఇవ్వాలని మేము సిపిఎం పార్టీగా కోరుతా ఉన్నాం. అది మీరందరూ కూడా అధికారులు మాటలు చెప్పడం కాదు, ఎమ్మెల్యే గారు ఇప్పటి వరకు కూడా కనీసం ఇక్కడ ఉన్నటువంటి పేదలు ఈ ఇండ్లు ఏది కూడా ఆమె పట్టించుకోవట్లేదు. స్థానిక ఎమ్మెల్యే గారు అయ్యి కూడా ఈ పేదలను పట్టించుకోకపోతే మంచిగా ఉండదు. ఎందుకంటే ఈ పేదలు అనారోగ్య కనీసం 20-30 ఏళ్ల నుంచి కిరాయిలకు వండుకుంటూ అద్దె కొంపలలో కిరాయి కట్టలేక వాళ్ళు అవస్థలు పడతా ఉన్నారు. ఒక్కసారి ఆ పేదలను గమనించాలని ఎమ్మెల్యే గారిని మేము కోరుకుంటా ఉన్నాము. ఎందుకంటే ఓట్ల ముందు వచ్చి చాలా మాటలు చెప్పారు. ఆ నమ్మి గత ప్రభుత్వం మనకేమి చేయలేదు, ఈ ప్రజాపాలననే మనకు న్యాయం జరుగుతుందని పేదలందరూ కూడా గమనించి మిమ్మల్ని గెలిపించుకొని ఒక మహిళగా మాకు మహిళ సాటి మహిళగా మమ్మల్ని ఆదుకుంటుంది, మాకు ఈ ఉండడానికి నిలువ నీడగోడు ఇస్తుందని కూడా వాళ్ళు ఆలోచించి మీకు అందరినీ మీకు ఓట్లేసి గెలిపించారు మెజార్టీగా. దాన్ని గమనించి ఎమ్మెల్యే గారు ఇప్పటికైనా కూడా దీనికి సంబంధించినటువంటి అధికారులను తీసుకొచ్చి ఈ పేదలను మొత్తం కూడా గుర్తించి ఈ ఇండ్లు ఇవ్వాలని మేము సిపిఎం పార్టీగా మరి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మేము ఎన్నిసార్లు చేసినా కూడా, ఎన్ని పోరాటాలు విడతల వారీగా చేసినా కూడా మా కాడికి ఒక్కసారి కూడా వచ్చి ఈ పోరాటాలు ఎందుకు చేస్తూ ఉన్నారు, మరి కనీసం ఎవరికి లేదు అనేది కూడా ఏ అధికారి కూడా పట్టించుకోలేదు ఇప్పటి వరకు. కనీసం మాటలు చెప్పడం వరకే తప్ప అది పట్టించుకొని దీన్ని పంచడం అయితే జరగట్లేదు. ఇది పంచడం జరగాలి, జరగకపోతే దీన్ని ఉధృతంగా ఇంకా పోరాటం ముందుకు తీసుకుపోతాము. విజయదశమి దశమి రోజు ఖచ్చితంగా ఈ లబ్ధిదారులను ఇళ్లలో తోలుతామని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేసి చెప్తా ఉన్నాం.
మిత్రులారా, నా పేరు బొల్లం అశోక్, సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యుడిని. ఇక్కడ thorrur పట్టణ కేంద్రంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ దగ్గర నిన్నటి నుండి ఈ రోజు వరకు కూడా మహిళలు బతుకమ్మలతో నిరసనలు తెలియజేస్తూ ఉన్నారు. ఇక్కడ నిరసనలు మొత్తం కూడా అధికారులు, ప్రజాప్రతినిధులు మొత్తం కూడా మీడియా ద్వారా, అదేవిధంగా పేపర్ల రూపంలో మొత్తం చూస్తూ ఉన్నారు. కానీ ఏ ఒక్కరు కూడా స్పందించడం లేదు.
మా బతుకమ్మలతో నిరసన చేస్తేనన్నా రోజుకొకరికన్నా కనికరం పుట్టి మా బతుకులు మారతాయేమో అనే ఆశతో ఈ 9 రోజులు బతుకమ్మల ఆటలు ఆడాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఆ నిర్ణయించుకున్న దాంట్లో భాగంగానే ఇక్కడ విజయదశమి సద్దుల బతుకమ్మ వరకు ఇక్కడ బతుకమ్మలు ఆడతారు. ఈలోపు ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ మొత్తం కూడా ఈ మనసు మార్చుకొని మాకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తారని ఆశిస్తూ ఉన్నాం. ఒకవేళ ఇయ్యని ఎడల సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో లబ్ధిదారులైనటువంటి పేదలందరినీ కూడా విజయదశమి రోజు ఇళ్లలో గృహప్రవేశాలు చేస్తామని చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి అర్హులైనటువంటి వాళ్ళందరినీ గుర్తించి ఇస్తే ప్రభుత్వానికి, అధికారులకు, ప్రజాప్రతినిధులు అందరికీ గౌరవం ఉంటుంది. రేపు మేమే కనుక వెళ్తే వాళ్ళందరికీ కూడా గౌరవం పోతుంది. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని మా అందరికీ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఈ లోపు విజయదశమి లోపు పంపిణీ చేయాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
నా పేరు శోభ. ఎమ్మెల్యే గారికి నమస్కరించి చెప్పడం ఏమో, పాలకుర్తికి వెళ్ళాము, ఎంఆర్ఓ కాడికి వెళ్ళాము, అందరి కాడికి వెళ్ళాము. మాకు 45 రోజులు టైం చెప్పారు. ఆ 45 రోజులు అయినా కూడా మాకు తర్వాత ఇస్తామని మీరు అన్నారు, ఇవ్వలేదు. మేము వర్షాలకు దేనికైనా ఇబ్బంది పడుతున్నాం. 20 ఏళ్ళ నుంచి మేము కిరాయిలకు ఉంటాను. దాని గురించి మీరు చెప్పిన గడువు అయిపోయింది. మళ్ళీ 10 రోజులు టైం అన్నారు. దాని గురించి వచ్చాక కూడా ఎంక్వైరీ చేస్తాం అది ఇది అన్నారు. మీకు ఓపికకు మీరు ఎంత చెప్పినా మాకు సిపిఐ అన్నారు సపోర్ట్ తరఫున మేము వచ్చి ఇక్కడ ఉంటాను, ఉండి బతుకమ్మలు ఆడుకుంటాను. ఈ 9 రోజులు ఇక్కడ బతుకమ్మలు ఆడుకొని అదే దసరా నాడు మేము అందరం ఇక్కడికి వస్తాం. మాది ఏదన్నా మేము తప్పుగా మేము అడగట్లే, అర్హులైన వాళ్ళకు మాకు ఎంక్వైరీ చేసి ఇవ్వమంటున్నాం. దాని గురించి ఎమ్మెల్యే గారిని కానీ కలెక్టర్ గారికి కూడా అందరికీ మేము చెప్పినాం, చెప్పే ఈ పని చేస్తున్నాం. దసరాకు మాత్రం అందరం వచ్చి ఇక్కడ లబ్ధిదారులు అందరం మేము ఇక్కడ ఉంటాం. అందరికీ పెద్దలకు అందరికీ ఆహ్వానం కూడా మేము చెప్తాము.
మేము బీదలము, మాకు ఇండ్లు లేవు కాబట్టి ఎంతో బాధపడుకుంటా ఈ కిరాయిలు కట్టలేక మేము చాలా కష్టపడతాను. ఎండకు ఎండుకుంటా, వానకు తడుచుకుంటా, మాకు 20 ఏండ్లు 30 ఏండ్ల నుంచి కిరాయిలు కట్టుకుంటా బాధపడతాను. కాబట్టి వాళ్ళని కోరుకునేది మేము ఏంటంటే మాకు ఇండ్లు రావాలి, పేదోళ్ళందరికీ ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు ఇవ్వాలని ఆమెను కోరుకుంటాను. ఆమె ముందు పడి మాకు ఇండ్లు దయచేయాలని మేము చూస్తాను, ఎదురు చూస్తాను. మాకు ఈ పండుగ వరకు మాకు ఇండ్లు, మాకు పేదోళ్ళకు ఏమి లేని వాళ్ళకే ఇండ్లు ఇవ్వాలని మా కోరిక. ఎండుతాను, వాన తడుస్తాను, కిరాయిలు కట్టలేక ఎంతో ఇబ్బంది పడతాను.
అది బీద వాళ్ళకి ఇండ్లు పంచమని అడుగుతున్నాం. మేము ఏదో డబ్బులు కట్టలు కట్టలు ఇవ్వమని మేము ఏం అడగట్లేదు. గరీబు వాళ్ళకి ఎంక్వైరీ చేసి మాకు ఇవ్వండి. ఎంక్వైరీ చేసినాక మీరు ఇవ్వనిచో మా ఇక్కడ ఉన్న అన్నయ్యల ద్వారా మేము ఆ ఇళ్ళల్లో పోవడం జరుగుతుంది. మా ఉన్నంతలో మేము పాలు పొంగించుకోవడం జరుగుతుంది. దసరాలోపు మాత్రం మీ రెస్పాన్స్ ఉండాలి మాకు. దసరాలోపు రావాలి. ఈ దసరాలోపు రాకపోతే మేమే ఆ ఇళ్ళల్లో పోయి ఉండడం జరుగుతుంది. ఇంతే నా కోరిక, నా విన్నపం.